నఖదీధితి సంఛన్న నమజ్జన తమోగుణా పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహా.
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా లలితమ్మ చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ అమ్మ గురించి పంతొమ్మిదో శ్లోకంలో ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందామండి. ఈ పంతొమ్మిదో శ్లోకంలో అమ్మవారి తాలూకా గోళ్ళు గురించి, అమ్మ పాదాల గురించి వర్ణిస్తున్నారు. అమ్మ గోళ్ళ నుంచి వచ్చే కాంతివంతమైన వెలుగు ఎవరి మీద పడుతుందో వాళ్ళ జీవితం మారిపోతుందండి. అది అతి శక్తివంతమైన వెలుగు అన్నమాట. ఎవరైనా సరే అమ్మ పాదాలనే పట్టుకోవాలండి. అమ్మ పాదాలే మనకు శరణు కాబట్టి ఎంత డబ్బులున్న వ్యక్తి అయినా, ఎంత పెద్ద గొప్ప గాన గంధర్వులైనా, లేదంటే వాళ్ళు ఆటలలో పెద్ద ప్రావీణ్యులు అయినా, ఎవరైనా సరేనండి అమ్మ పాదాలు పట్టుకోవాల్సిందే. అమ్మ ఇచ్చిన అదంతా కూడా అమ్మ ఇచ్చిన భిక్షేనండి మనకి. చూడండి, కొందరు పుట్టుకతోనే వాళ్ళకి కళ ఉంటుంది. అబ్బా అబ్బాయి పాడితే ఎంత తీయగా ఉంది అని అనుకుంటాను చూడండి. అది పుట్టుకతోనే వస్తుందండి వాళ్ళకి ఆ కళ. వాళ్ళు ఏది సాధన చేయకుండా వస్తుంది. ఓకే, అలాంటివన్నీ కూడా అమ్మ ఇచ్చిందేనండి. అమ్మ పాదాలు పట్టుకుంటే ఆవిడ గోళ్ళ నుంచి వచ్చిన వెలుగు మనలో ఎంత పెద్ద కష్టమైనా ఎంతో సులువుగా, అబ్బా ఇంత తేలిగ్గా నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను అని అనుకుంటాను చూడండి. అది అంతా కూడా దైవబలం అండి. మన వల్ల అయ్యేది ఏది కాదు. అబ్బా ఇంత తేలిగ్గా జరిగిపోయింది అనుకుంటాము. వెనకాతల ఎవరున్నారండి? అమ్మ మనని ముందుకి, మనకు తెలియదండి, మనకు అంత చూసే శక్తి లేదు, అమ్మవారు నడిపిస్తారండి. తర్వాత పదిహేనో శ్లోకంలో అమ్మ పాదాల గురించి వర్ణిస్తున్నారు. అమ్మ పాదాలని కలువు పువ్వులతో పోలుస్తారండి. కలువు పువ్వు చూడండి, ఒక చెరువులోని ఆ చుట్టుపక్కల ఎంత ఎలా ఉన్నా సరే అది మటుకు పవిత్రంగానే ఉంటుంది. నీళ్లు బాగోకపోవచ్చు, ఆ పక్కనే పురుగులు పాములు అన్నీ పాకురుతూనే ఉంటాయి, ఏది అనుకూలమైన వాతావరణం ఉండదు. కానీ ఆ కలువు పువ్వు మటుకు దాని పని అది చేసుకుంటూ పోతుంది. అమ్మ కాళ్ళు కూడా అంతే పవిత్రమైనవండి. మనం అమ్మ కాళ్ళే మనకి శరణు. ఈ ఈ శ్లోకమంతా కూడా అమ్మ పాదాలు తాలూకా విశిష్టతని మనకి తెలపడానికే ఈ పంతొమ్మిదో శ్లోకం ఉందండి. మనందరం కూడా రోజుకి ఒక్కసారైనా అమ్మ పాదాలని పట్టుకుందామండి తప్పకుండా. మనం ఆవిడ ఆవిడ మనం బిడ్డలం, ఆవిడ తల్లి అండి. మనం పట్టుకోకపోతే ఇంకెవరు పట్టుకుంటారు? అమ్మ తప్పకుండా కరుణించి మనందరినీ కాపాడతారు, చక్కగా చూసుకుంటారండి. దీంతో పంతొమ్మిదో శ్లోకం అయింది. శ్రీమాత్రే నమః. Thank you so much.